నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 news కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తాను పోటీలో ఉన్నానని కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అంజన్ కుమార్ యాదవ్ స్పష్టం చేశారు. తాను సికింద్రాబాద్ ఎంపీగా రెండుసార్లు గెలిచానని, జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి కోసం కృషి చేశానన్నారు. ఎంపీ ప్రత్యేక నిధులు కేటాయించి అభివృద్ధి చేశానన్నారు. మీడియాతో చిట్ చాట్ లో భాగంగా తన మనసులోని మాటను వెల్లడించారు. అంజన్ కుమార్ యాదవ్ నా సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వాలి. అందులో భాగంగా నాకు టికెట్ కేటాయించి మంత్రి పదవి ఇవ్వాలి. ఉమ్మడి ఏపీ నుండి యాదవ సామాజిక వర్గానికి మంత్రి పదవి కేటాయించారు. నాకన్నా సీనియర్లు ఎవరూ తెలంగాణలో లేరు. నాకు అన్ని అర్హతలు ఉన్నాయి. సికింద్రాబాద్ నుండి ప్రాతినిధ్యం లేదు కాబట్టి నాకు అవకాశం ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలి. కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి అండగా నేను ఉన్నా. ఇప్పుడు నాకు అవకాశం ఇవ్వాలి. జూబ్లీహిల్స్ లో సర్వే చేస్తే అంజన్ కుమార్ యాదవ్ పేరు వస్తుంది అని పేర్కొన్న అంజన్ కుమార్ యాదవ్.